పురుషుడికి జననేంద్రియాలు ఉంటాయి, అలాగే స్త్రీకి కూడా జననేంద్రియాలు ఉంటాయి. వారు ఒకరికొకరు ఆకర్షితులవుతారు. దీన్ని ఆకర్షణ అంటారు. ఇందులో కొత్త విషయమేముంది? ఇందులో రహస్యమేముంది? ఇది సాధారణంగా శారీరకంగా జరిగే ఒక రసాయన ప్రక్రియ. పురుషుడి శరీరం లోపల కొన్ని రసాయనాలు ఉంటాయి, స్త్రీ శరీరం లోపల కూడా కొన్ని రసాయనాలు ఉంటాయి. అవి ఉండేదే ఒకరికొకరు ఆకర్షితులు అవ్వడానికి. మరి అలాంటప్పుడు నా మనసు ఎందుకు ఒక స్త్రీ వైపు లాగుతుంది అని అడుగుతావు? ఎందుకంటే ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, కేవలం హార్మోన్లదే అధికారం కాదు, వాటికి అనుమతి ఇచ్చేది నువ్వు. కొన్నిసార్లు వాటిని రేకెత్తించేది కూడా నువ్వే, వాటిని ఉత్తేజపరిచేది కూడా నువ్వే. ప్రకృతిలోని అన్ని జాతులలో ఇదే జరుగుతుంది. స్త్రీ పురుషులు ఒకరికొకరు ఆకర్షితులవుతారు. ఇందులో రహస్యమేమీ లేదు. ప్రకృతి యొక్క ఉద్దేశమే జాతులను ముందుకు తీసుకువెళ్లడం మరియు జనాభా పెంచడం. స్త్రీ పురుషులు ఒకరికొకరు ఆకర్షితమయ్యేదే ఒక బిడ్డకు జన్మనివ్వడం కోసం. తద్వారా జనాభా మరియు జాతి ముందుకు వెళుతుంది. లేకపోతే జాతులు అంతరించిపోతాయి. ఇందువల్లే శరీరంలో హార్మోన్లు ఉన్నది. ఇది ప్రకృతి యొక్క కోరిక.